హాయ్ అండి అందరికీ, Apple Mango Telugu ఛానల్కి స్వాగతం. నేను ఉషశ్రీని. అందరూ బాగున్నారా? 2 డేస్ నుంచి రెసిపీస్ కానీ గార్డెన్ వీడియోస్ కానీ పెట్టలేదు కదండి. మొన్న వైజాగ్ వెళ్ళామండి. అక్కడ బాబుకి పాడే అవకాశం వచ్చిందనమాట. నేను ఒక చిన్న షార్ట్ పెట్టాను కదండి, అక్కడ బాబు శివశంకరి పాట పాడుతూ అక్కడే అనమాట. అయితే ఇంతకుముందు బాబు ఏదైనా ప్రోగ్రామ్కి వెళ్తే వాడు పాడిన పాటలు మన Apple Mango music ఛానల్లో పాటల్ని అప్లోడ్ చేస్తున్నాను, కానీ వ్లాగ్ రూపంలో నేను వెళ్ళడం, అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది పెట్టడం ఎప్పుడు చేయడం లేదు. దానివల్ల ఏమవుతుందంటే ఈ వీడియోస్ గ్యాప్ వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా ఈసారి నేను అక్కడికి వెళ్ళి వచ్చింది కూడా వ్లాగ్ రూపంలో పెడదామని అనుకుంటాను అనమాట, అంటే కంటిన్యూటీ కోసం అనేసి. అలానే బోర్గా ఉన్నా పెట్టనండి, కొంచెం బాగుంది అనిపిస్తే, ఇంట్రెస్టింగ్గా ఉంది అనిపిస్తేనే నేను మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఇక విషయంలోకి వెళ్తే వైజాగ్లో విశాఖ డైరీ ఉంది కదండి, ఆ ఓనర్స్ ఇంట్లోని రుద్రాభిషేకం అవన్నీ పూజలు జరిగాయండి. కార్తీక మాసం చివరి రోజు కదా, చాలా అత్యద్భుతంగా పూజలు చేశారు. అసలు పూజ అది చాలా మంచి బాగా అనిపించింది అనమాట. అయితే అక్కడ బాబుకి పాడే అవకాశం వచ్చింది. మేము ఎక్కడైనా పాట అంటే మేము ఖచ్చితంగా వెళ్తాం, మీ అందరికీ తెలుసు కదా. అలాగే పక్కనే అమ్మ వైజాగ్లో ఉన్నా కూడాను స్పెషల్గా అమ్మ దగ్గరికి వెళ్ళడం అనేది నాకు ఈ మధ్యకాలంలో అస్సలు అవడం లేదండి. ఇలా ఏదైనా బాబు ప్రోగ్రామ్ ఉన్నా లేదంటే ఏదైనా వేరే పని ఉన్నా అప్పుడు మాత్రమే అమ్మ దగ్గరికి వెళ్ళడం, జస్ట్ ఒక అరగంట గంట ఉండడం మాత్రం జరుగుతున్నది. ఇప్పుడు కూడా అలాగే వెళుతున్నాం కనుక లంచ్ చేసిన తర్వాత మధ్యాహ్నం బయలుదేరి ఒక గంట సేపు ఉండి అప్పుడు ప్రోగ్రామ్కి వెళదామని బయలుదేరామన్నమాట. అయితే మీ అందరికీ తెలుసు కదా, ఈ పాటలు పిచ్చి నాకే కాదు మా అమ్మగారికి, అసలు మా అమ్మ దగ్గర నుంచి నాకు వచ్చింది, నా నుంచి నా కొడుకు వచ్చింది. అందుకని అమ్మకి కూడా చూపిద్దామని ఉద్దేశంతో రమ్మని చెప్పాము. పాప అమ్మ ఓపిక చేసుకుని వచ్చారు. అమ్మకి పాటలు అంటే చాలా ఇష్టం.
ఈవినింగ్ 6 ఆ టైంకి వెళ్ళామండి. అప్పుడే రుద్రాభిషేకం పూర్తి అయిపోయింది, ఇంకేదో పూజ అవబోతుంది అనమాట.
స్టార్టింగ్లోనే చక్కగా పూలతో ఇలా డెకరేషన్ చేశారు. ఇవన్నీ ఆర్టిఫిషియల్ లైట్సేనండి. స్టార్టింగ్లోనే వినాయకుడు చూడండి ఎంత చక్కగా ఉన్నాడు కదా. ఆ తర్వాత మళ్ళీ కొంచెం టర్న్ అయిన వెంటనే కృష్ణ పరమాత్మ, ఈ పూల డెకరేషన్ ఎంత బాగుందండి. ఇంకా లోపలికి వెళ్ళాక వాళ్ళ దేవుడు మందిరం ఉందండి, అసలు ఒక దేవాలయంలా ఉంది. నిజంగా చెప్తున్నాను, పార్వతీ పరమేశ్వరులు
ప్రత్యక్షంగా అక్కడ కూర్చొని వీక్షిస్తున్నారా, వారి సమక్షంలో వారి ఎదురుగుండానే ఈ పూజ కానీ ఈ పాటలు కానీ జరుగుతున్నాయా అన్నట్టుగా అనిపించింది అనమాట. చాలా అద్భుతంగా ఉందండి. అయితే నేను ఆ పూజా మందిరం వీడియో క్లిప్పింగ్ అయితే ఇక్కడ యాడ్ చేయడం లేదు, అది కరెక్ట్ కాదు. మిగతా ఈ డెకరేషన్ అది మాత్రం వీడియో పెడుతున్నాను, అది కూడా వారి పెర్మిషన్ తీసుకున్నానండి.
ఆ హాల్లో డెకరేషన్ చేశారు. పూజ ఎక్కడ అవుతుందో అక్కడ మాత్రం శివలింగాన్ని చూశారు కదా, చక్కగా మంచి మంచి రంగులతోటి డెకరేషన్ చేశారు శివలింగం లాగా. చుట్టూరు ఇత్తడి ప్రమిదలు, వాటి నిండా నూనె వేసి ఒత్తులతో రెడీగా పెట్టారండి. అలాగే మన పిండి ప్రమిదలు కూడా చేసి ఒత్తులతో పెట్టారనమాట, అంటే పూజ మధ్యలో వెలిగించడానికి అనేసి. పూల డెకరేషన్తో చాలా చాలా బాగుందనమాట.
బాబు ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత ముందు గణపతి ప్రార్థన చేయమన్నారు, వాతాపి బాబు పాడాడు. ఆ తర్వాత మళ్ళీ పూజా కార్యక్రమం ఒక అరగంట సేపు అయిందనమాట. ఆ టైంకి చాలామంది వచ్చారు. మ్యాక్సిమం ఎక్కువగా రెడ్ బట్టలు వేసుకుని వచ్చారండి, శివుడికి సంబంధించి కదా. అక్కడ చూడటానికి అట్మాస్ఫియర్ ఎలా ఉందంటే ఒక దేవాలయంకి వెళ్తే అక్కడ పూజ అవుతున్నట్టుగా అనిపించింది. ఒక పక్క మంచి సంగీతంతో పాటు మంచి భక్తి పాటలు, మరో పక్క అన్ని దీపాలు ఒకేసారి వెలిగించి మధ్యలో రకరకాల హారతులు పంతులు గారు ఇచ్చారండి. నాకైతే ఎంత సంతోషంగా అనిపించిందో చెప్పలేను. ఎందుకంటే ఈ ఏడాది నేను ఒక్క గుడికి కూడా వెళ్ళడం అవ్వలేదండి. ఇంట్లో పూజ చేసుకున్నాను తప్ప. కార్తీక మాసం అయిపోతున్నది, స్వామివారి దర్శనం చేసుకోలేకపోయానని మనసులో ఎక్కడో బాధ అనమాట.
ఆ అవకాశం స్వామివారు ఏం పర్లేదు నువ్వు ఏకంగా ఇక్కడికి రా, చక్కగా పూజ అవుతుందని ఒక అవకాశం ఇచ్చినట్టుగా నాకు అనిపించింది. ఒక గుడిలో ఒక కార్తీక మాసంలో జరగాల్సిన పూజలన్నీ కళ్ళతో చూసినట్టుగా, మెయిన్ ఆ దీపాలు చూస్తేనే సగం పాపాలు తొలగిపోతాయి అంటారు కదా, నాకు అన్ని దీపాలు ఆ హారతులు చూసాక మనసు అయితే పులకరించిపోయిందండి. ఇంకా నేను గుడికి వెళ్ళలేకపోయిననే బాధ అయితే పోయింది, నాకు చాలా సంతోషంగా అనిపించింది.
శంభో శివ శంభో స్వయంభో. మతంగ మునివర వందిత ఈశ సర్వదిగంబర వేషిత వేష నిత్య నిరంజన నిత్య నటేశ ఈశ సర్వేశ స్వరేశ. శంభో శివ శంభో స్వయంభో శంభో శివ శంభో స్వయంభో.
योऽग्नेरायतनं वेद आपो वा अग्नेरायतनम् एवं वेद आयतनवान् भवति आयतनवान् भवति।
గళని గళము శ్రీహరి పద కమలము రాగరత్న మాలికాభరణము శంకరాభరణము. శారద వీణా ఆ ఆ శారద వీణా.
చూసారు కదండి ప్రోగ్రామ్ అంతాను. కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ మాత్రం పెడుతున్నానండి, ఫుల్ పెడితే కాపీరైట్ పడుతుంది అనమాట. అలాగే వీడియో కూడా లెంగ్తీ అయిపోతుంది. చాలామంది బాబుకి ఆశీర్వదించారండి, పాట బాగుంది అని చెప్పి. గంటా శ్రీనివాసరావు గారు, వారి సతీమణి, అలాగే ఇప్పుడు ఎవరైతే ఈ కార్యక్రమం చేసుకుంటున్నారో ఆ మేడం గారు కూడా చాలా బాగా పాడావు నాన్న అని మెచ్చుకున్నారు. అవన్నీ గొప్పగా నేను చెప్పడం లేదండి, అవన్నీ వాళ్ళ ఆశీర్వచనాలు అనమాట, బాబు ఇంకా బాగా పాడటానికి. అయితే ఇంత మంచి అవకాశం కలగడానికి కారణం ఎవరు అంటే తబలా విద్వాంసులు శ్రీ ధనుంజయ్ గారు అంటే తెలియని వారు ఎవ్వరూ ఉండరండి. మొన్న ఈ మధ్య vizianagaram ఉత్సవాల్లో మా బాబు నగుమోము గనలేని ధనశ్రీ తిల్లాని ఇవన్నీ పాడాడు కదండి. కొత్తగా చూసే వాళ్ళ కోసం ఆ లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అయితే బాబు స్టేజ్ మీద పాడుతున్నప్పుడు లైవ్లో విన్నారనమాట ధనుంజయ్ గారు. ఆ బాబు వాయిస్ నచ్చిన తర్వాత ఈ అవకాశం కల్పించారనమాట. అందుకు గాను నేను వారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. అలాగే గంటా శ్రీనివాసరావు గారు బాబుని పలకరిస్తున్నప్పుడు పాట పాడుతున్నాడు, పాట ఆపే పరిస్థితి లేకపోవడం వల్ల నిలబడే అవకాశం కూడా లేక పాడుతూనే వారికి విష్ చేయడం జరిగింది. ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళే టిఫిన్లు ఏర్పాటు చేశారండి. తినేసి బయలుదేరి వచ్చేసాం అనమాట. రిటర్న్లో మేము వస్తున్నప్పుడు సింహాచలం మీదుగా వస్తాం అనమాట. అక్కడ ఒక అద్భుతం జరిగిందండి. మానసికంగా ఎంత సంతోషం అనిపించిందని. సింహాచలం కొండపైన గోవింద నామాలతో పాటు శంకు చక్రాలతో లైట్లు సెట్ చేశారన్నమాట కొండపైన. అప్పుడే వర్షం వెలిసిందనమాట, అంత మబ్బు మబ్బుగానే ఉంది. కానీ కొండ అది కనబడకుండా పైన ఆ లైట్లతోటి గోవిందనామాలు అలాగే శంకు చక్రాలు బ్రైట్గా లైట్లు వెలుగుతున్నాయి అనమాట. పక్క నుంచి చిన్న ఒక మేఘాలు లాంటివి వస్తున్నాయి అనమాట. ఒక ఆవిరిలాగా అనిపించింది. అది ఎలా అనిపించింది అంటే సినిమాలో చూసారా, పైనుంచి వైకుంఠం నుంచి స్వామివారు ప్రత్యక్షం అయితే మనకి ఎలా కనిపిస్తుంది. మేము కారులో వస్తున్నాం అన్నమాట. అక్కడ స్లో చేసి ఒక 10 నిమిషాలు ఆగాము. పైనుంచి చూస్తుంటే నిజంగా స్వామివారి ఆశీర్వాదం లాగానే అనిపించింది. అంటే ఇక్కడ నేను వీడియో క్యాప్చర్ చేయడానికి ట్రై చేశాను కానివ్వండి, ఎందుకో క్యాప్చర్ అవ్వలేదు క్లారిటీగా. కానీ నాకు మానసికంగా ఎలా అనిపించింది అంటే అవి ఒక లైట్లాగా అనిపించలేదు, అక్కడ కొండగట్ట కనబడటం లేదు, ఒక ప్లెయిన్ అనమాట. ఆకాశంలోంచి స్వామివారు ఆ గోవిందనామాలు శంఖచక్రాల రూపంలో ఆశీర్వదిస్తున్నట్టుగా పక్కన మేఘాలు కదులుతూ, అసలు చెప్పలేను నేను ఎంత ఆనందంగా అనిపించిందంటే అవి ఒక బ్లెస్సింగ్ లాగా, ఒక పాజిటివ్గా, ఒక ధైర్యాన్ని నింపుతున్నట్టుగా అనిపించింది. ఇది చెబితే మీరు ఎలా ఫీల్ అవుతారో నాకు తెలియదు. నాకైతే మనసుకి చాలా సంతోషంగా అనిపించింది అనమాట. ఎంత హ్యాపీగా ఉంది చెప్పలేను. ఆ వీడియో కూడా మీకు పెడతాను, ఆ క్లిప్పింగ్ మీకు అర్థమవుతుందో అవుతుందో. నాకైతే మరొకసారి ఆ టైంలో వెళ్ళాలనిపించింది, కానీ అన్నీ అలా కుదరవు. అప్పుడే వర్షం తెరిపి ఇవ్వడం, ఒక ఆవిరులాంటి మేఘాలు వెళ్తూ ఉంటే అక్కడ నుంచి ఆ లైట్లతో బ్రైట్గా, అసలు లైట్లా అనిపించలేదన్నమాట. శంఖచక్రాల నామాల రూపంలోనే స్వామివారే ఆకాశంలోంచి వైకుంఠంలోంచి చూస్తున్నట్టుగా చెప్పలేకపోతున్నాను నేను మాటల్లో అనమాట. ఓకే అండి, నేను ఏమిటో మాట్లాడేశాను, కానీ చాలా ఆనందంగా అనిపించింది. ఇలాంటి ఎన్నో సందర్భాలు వచ్చినా నేను ఎప్పుడు వ్లాగ్ రూపంలో మీకు షేర్ చేయలేదు. ఇక ముందు మాత్రం అలా షేర్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని బ్రౌజ్ చేయండి. మీకు ఉపయోగపడే కంటెంట్ ఉంది, వీడియోస్ బాగున్నాయి అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే ఎప్పుడు నేను ఏది పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.